పశ్చిమ గోదావరి జిల్లా తుందూరులో చెరువుల కోసం అన్ని భూములు కొని పరిశ్రమలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. పరిశ్రమ పెడితే ఇక్కడ భవిష్యత్తులో కాలుష్య బారిన పడి పంట పొలాలు పాడైపోతాయని, దాంతో మా ఆరోగ్యాలకి ముప్పు వస్తుందని, కలుషితం అవుతాయని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు దీనిని వ్యతిరేకిస్తున్నారు. ఈ వివాదం రెండేళ్లుగా సాగుతుంది. దీంతో అక్కడి ప్రజలు భీమవరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి గ్రంథి శ్రీనివాసరావు దగ్గరికి వెళ్లి వీరి బాధ మొరపెట్టుకున్నారు. ఇది సహించని ప్రభుత్వం గ్రంథి దగ్గరికి వెళ్లిన వారి మీద కక్ష కట్టి ఆరేటి సత్యవతి అనే మహిళని, ఆరేటి వాసుని అరెస్టు చేసి జైల్లో పెట్టి బయలు రాకుండా అడ్డుకున్నారు. దీంతో స్థానిక వైసీపీ కమ్యూనిస్ట్ నాయకులు నిరసన తెలిపారు. ఇది తెలుసుకున్న పవన్ కళ్యాణ్ అక్కడ పోరాటం చేస్తున్న మహిళని హైదరాబాద్ పిలిపించుకొని వాళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడించారు. ఇదంతా విన్న పవన్ కళ్యాణ్ ప్రభుత్వం దీని గురించి ఆలోచించకపోతే మరో నందిగ్రహం అయ్యే అవకాశం ఉంది. నేను నిజానికి తుందుర్రు వెళదామనుకున్నా, కానీ నేను వెళితే అక్కడ కొన్ని ఉద్రిక్తలు వస్తాయని భయం వేసింది. అందుకే వాళ్ళని హైదరాబాద్ పిలిపించుకున్నా. నేను కూడా పారిశ్రామిక ప్రగతికి పెద్దపీట వేస్తాను, కానీ ఆస్ట్రేలియాలో ఇదే సమస్య వచ్చినప్పుడు అక్కడ పొల్యూషన్ సమస్యగా చూశారు, ఇక్కడ కులాల సమస్యగా చూస్తారు. ముఖ్యమంత్రి గారికి నేను అభ్యర్థించేది ఆ ప్రాజెక్ట్ ని తీర ప్రాంతంకి జరపండి. సంపద కొన్ని కులాల మధ్య ఉంది, నేను దానికి వ్యతిరేకం కాదు అని. ఇక్కడ మత్స్యకారులు కూడా ఒక కులం. ప్రభుత్వం కోర్టు ద్వారా ఒక కమిటీ వేయండి, అందరి అభిప్రాయాలు సేకరించండి. మీకు న్యాయపరమైన సమస్య వస్తే janasena అండగా ఉంటుంది. ప్రభుత్వం వినకపోతే కలిసి వచ్చి పార్టీలతో కలిసి బాధితుల తరపున శాంతియుత పోరాటం చేస్తానని అన్నారు. జగన్ స్పందన. తుందుర్రు ప్రాంతంలో సమస్య చెప్పుకోవటానికి గ్రంథ శ్రీనివాస్ దగ్గరికి వచ్చిన మహిళ ఆరేటి సత్యవతిని అక్రమ కేసు పెట్టి అరెస్టు చేసిన విధానాన్ని స్థానిక నాయకుల ద్వారా తెలుసుకున్న జగన్ 2016 అక్టోబర్ 19న షెడ్యూల్ పెట్టుకుని ఆ గ్రామం వెళ్లి తనకు జైల్లో ఉన్న సత్యవతిని కలిసి అన్ని విధాల అండగా ఉంటామని, విడుదలపై ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని చెప్పి అక్కడి నుంచి తుందుర్రు వెళ్లి బహిరంగ సభ పెట్టి అక్కడి వారి సమస్యలు విన్నారు. హైదరాబాద్ లో పవన్ కళ్యాణ్ దగ్గర మాట్లాడిన సత్యవతి అనే మహిళ ఇక్కడ కూడా మాట్లాడారు. ఇక్కడే పవన్ మమ్మల్ని హైదరాబాద్ పిలిపించుకున్నారు, అక్కడ కూడా చెప్పాం ఇక్కడ సమస్యని, మీరు మా దగ్గరికి వచ్చినందుకు ధైర్యంగా ఉంది అని చెప్పుకొచ్చారు బాధిత ప్రజలు. అయితే తెలుగుదేశం ఎంపీటీసీ కూడా వచ్చి తెలుగుదేశం విధానాలను ఎండగట్టడం హైలైట్ అయింది. ఇక్కడ జగన్ కొన్ని అల్టిమేట్ ఈ లింకులో చూడొచ్చు.